Hey guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే డీమార్ట్కి వెళ్తున్నాం అనమాట. సో అదెందుకో ఈ మంత్లో కనీసం ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ టైమ్స్ అయితే డీమార్ట్కి వెళ్తూనే ఉన్నాము. అసలు వెళ్ళి ఓ పెద్ద వేల వేలకేం తెచ్చుకునేది ఏం లేదు, ఒక ఒక ఐదారు వస్తువులకు కూడా మేము డీమార్ట్కి వెళ్తున్నాము. సో ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడ జాతర స్పెషల్ అని చెప్పాను కదా, సో ఆయన వేషం వేసుకో అంటే వీడియో తీస్తుంటే చూసి నవ్వుతున్నాడు అనమాట. సో ఇంకా మేమైతే యశు యశుని ఇక్కడ పిలుస్తున్నాను, యశు హాయ్ చెప్పు యశు అని చెప్పేసి. సో ఇంకా మా యశు తెలిసిందే కదా, ఏదన్నా చేసినామంటే ఇంకా ఓవర్ యాక్షన్ తట్టుకోలేము అసలు. ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. మేము ఎగ్జాక్ట్లీ మేము ఎన్ని గంటలకు వెళ్ళామంటే నైన్ నైన్ అయిపోయింది ఇక్కడ నుంచి వెళ్ళడానికి. సో ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఆల్మోస్ట్ అలా ఇంకా అందరూ వెళ్ళిపోయే టైం అనమాట అది. సో ఆ టైంలో పోయి మేము షాపింగ్ చేస్తా అన్నాము. సో తిరిగాం తిరిగాం తిరిగాం, లోపలంతా తిరుగుతూనే ఉన్నాము. సో అక్కడికి అసలు డీమార్ట్కి వెళ్ళామంటే ఒక్క వస్తువు తీసుకోవడానికి వెళ్ళామంటే అది ఎందుకో ఇంకొకటి తీసుకుందామా ఇంకొకటి తీసుకుందామా అని చెప్పి సో అలా బడ్జెట్ అంతా లేసిపోతూ ఉంటుంది. సో అదన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ మ్యాటర్, నేను డీమార్ట్కి వెళ్ళింది దేనికంటే నా నైట్ ప్యాంట్స్ అవి తీసుకుందామని చెప్పి వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత అది వదిలేసి మా పాపకి టీ షర్ట్స్ అవి తీసుకొని ఇంకా కాఫీ ఐటమ్స్, టీ ఐటమ్స్ ఇలా ఉంటాయి కదా, అవి తీసుకొని అయితే వచ్చామన్నమాట. సో నేను ఒక్కదాని కోసం డీమార్ట్కి వెళ్తే ఇంకొకటి తీసుకొని అయితే వచ్చాను. సో డీమార్ట్లో చాలా వరకు ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. సో ఇంకా మేము వాడేదైతే ఇది కాంటినెంటల్ కాఫీ అయితే వాడతాము. సో మా ఇంట్లో చాలా వరకు ఈ డబ్బాలు ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయన్నమాట. సో ఇంకా దాని తర్వాత క్లాత్స్కి అయితే వచ్చాము. సో నైట్ ప్యాంట్స్ చూస్తే అయ్యో వన్ చాలా కాస్ట్లీ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఆడే పెట్టేసాను, అవసరం లేదని చెప్పి. ఎందుకో నాకు ఆ క్లాత్కి అంత మనీ పెట్టాలని అంత మనసు రాలేదు నాకు, నేను అందుకే పెట్టకుండా వదిలేసి వచ్చేసాను, నాకు అవసరం లేదని చెప్పి. సో ఇంకా వస్తూ ఉంటే ఇంకా పాప కన్నా తీసుకుందామని చెప్పి తీసుకున్నాము. ఇక్కడ మా యశుని వీడియో తీయమంటే మనుషుల్ని తప్ప మిగతా అంతా ఏదేదేదో తీస్తా ఉంది. సో చూడండి కెమెరా కూడా ఎట్లా రొటేట్ చేస్తూ ఉందో. సో అదనమాట. ఇంకా టీ షర్ట్స్ విషయానికి వస్తే పిల్లలకి రీజనబుల్గా చాలా బాగుంది అసలు. So seventy nine, fifty nine, one ninety nine అంటే నైట్ వేర్, నైట్ టైమ్స్లో వేసుకోవడానికి, ఇంకా సమ్మర్ ఈ సమ్మర్లో వేసుకోవడానికి క్లాత్స్ అయితే చాలా బాగున్నాయి. సో తిరుపతిలో ఉన్న వాళ్ళు మేము వెళ్ళేది ఎప్పుడు మంగళం సైడ్ డిమార్ట్కే. సో అక్కడికి వెళ్ళేసి తీసుకొని అయితే వస్తామన్నమాట. సో చాలా వరకు ఆఫర్స్, కూల్ డ్రింక్స్ కానీ ఇలాంటివి ఆఫర్స్ అయితే పెడుతుంటారు కదా, సో దానికోసం అయితే వెళ్తుంటాం అన్నమాట.
ఇంకోటి చూసాము, ఒక ఒక టీ షర్ట్స్ ఒక చోటు ఉన్నిందంటే ప్యాంట్స్ ఇంకో చోటు ఉంటుంది. సో ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలని చాలా కన్ఫ్యూజన్ అవుతాము. సో ఇక్కడైతే మా యశుకి జీన్స్ కోట్ వేసాను కదా, సో ఇంతవరకు జీన్స్ కోట్ అయితే మా పాపకి తీసుకోలేదు, ఎందుకో నాకే నచ్చలేదు అది. సో తర్వాత ఇంట్లో ఒక టీ పొడి కావాలని చెప్పి నే రెడ్ లేబుల్ నేచురల్ కేర్ అయితే చూస్తున్నాము. సో ఇదైతే అన్నీ కలిసి ఉంటాయి కదా దాంట్లో అని చెప్పి. సో నెక్స్ట్ ఏంటంటే నేనైతే నేను వెళ్ళి నా కోసం తీసుకునింది వచ్చి ఒక్క ఒక్క స్కార్ఫ్ ఒకటి తీసుకున్నాను. సో ఆ స్కార్ఫ్ కూడా ninety nine rupees hundred rupees తీసుకున్నాను. ఇంకా మా యశు ఏంటంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా ఎత్తుతుంది. సో పింక్ ఎత్తిందంటే ఏదో రెడ్ ఎత్తుతుంది, లేదంటే అవి వదిలేస్తుంది, చిన్న చిన్న పిల్లల డ్రెస్సులు ఎత్తుకుంటుంది, అది ఎత్తుకొని చూసుకుంటూ ఉంటుంది. సో అలా అన్నమాట మా పాప. సో ఇంకైతే లెగ్గిన్స్ అవన్నీ చూశాను. సో అంతా బాగానే ఉన్నాయి, కానీ ఎందుకో ఏమి తీసుకోకుండా అయితే వచ్చేసాము. సో బయట వచ్చిన తర్వాత ఇంకా బయట వచ్చిన తర్వాత డీమార్ట్కి వెళ్ళిన తర్వాత ఐస్ క్రీమ్ తినకుండా రాము కదా, సో ఐస్ క్రీమ్ తినేసి అయితే బయలుదేరేసాం. అంతే ఇంక వీడియో, బాయ్ బాయ్.